హాయ్ ఫ్రెండ్స్, గంగా నది మన భారతదేశంలో గంగా నదికి విశిష్టతమైన ప్రాముఖ్యత ఉంది. గంగా నది అని పేరు చెప్పగానే రెండు చేతులు జోడించి నమస్కరిస్తాం. అంత ప్రాముఖ్యత గలది గంగా నది. అయితే గంగలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయా అనే ఆలోచన మీలో కూడా ఉంది కదా. చాలామంది ఆలోచిస్తారు. కొన్ని కోట్ల మంది ప్రజలు గంగలో స్నానం చేస్తారు. వారి పాపాలన్నీ కూడా గంగలో వదిలేస్తే గంగలో పాపాలన్నీ కూడా తొలగిపోతాయని వారి నమ్మకం. అయితే ఇలాంటి ఆలోచనే ఒక సాధువు కూడా వచ్చింది. సాధువు ఇలా ఆలోచింపసాగాడు. కొన్ని కోట్ల మంది ప్రజలు గంగలో స్నానం చేస్తారు, కానీ ఆ పాపాలు గంగలో కలిపేస్తారు. వదిలిన పాపాలన్నీ కూడా ఎక్కడకు పోతాయి అనే ఆలోచన ఆ సాధువు కూడా వచ్చింది. సాధువు చాలాసేపు ఆలోచింపసాగాడు. ఒకరోజు సాధువు ఈ ఆలోచనలతో శివుడికి ధ్యానం చేసి శివుడి దగ్గరకు వెళ్ళి తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అడవిలో ఒంటరిగా కూర్చొని తపస్సు చేస్తూ కొన్ని రోజుల తర్వాత కఠోరమైన తపస్సులోకి వెళ్ళిపోయాడు ఆ సాధువు. సాధువు యొక్క తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై సాధువుని ఇలా అడిగాడు, ఏమి కావాలో కోరుకో అంటే అప్పుడు సాధువు ఇలా అన్నాడు, పరమశివ, కొన్ని కోట్ల మంది ప్రజలు గంగలో స్నానం చేస్తారు కదా, ఆ పాపాలన్నీ ఎక్కడకు పోతాయి, ఎవరు తీసుకుంటారు అని సాధువు ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సమాధానం గంగమ్మనే అడుగుదాము అని వెళ్ళారు పరమశివుడు సాధువు. అప్పుడు గంగమ్మను అడగగా గంగమ్మ ఇలా అంది, నాథ, నేను ఆ నీటినన్నిటినీ తీసుకొని సముద్రంలో కలిపేస్తాను. ఆ పాపాలన్నీ కూడా నేను ఏమీ చేయను. ఆ పాపాలు ఎక్కడికి పోతాయో కూడా నాకు తెలియదు అని చెప్పింది ఆ గంగమ్మ తల్లి. అప్పుడు శివుడు మరియు సాధువు ఆలోచించి సముద్రుని దగ్గరకు వెళ్ళాడు. సముద్రుని ఇలా అడిగారు, ప్రజలు వదిలిన పాపాలన్నీ కూడా ఎక్కడికి పోతాయి సముద్రదేవ అని అడగగా అప్పుడు సముద్రుడు ఇలా జవాబు ఇచ్చాడు, ప్రజలు ఇచ్చిన పాపాలన్నిటినీ కూడా నేను ఏమీ చేయను, అవి ఎక్కడకు పోతాయో నాకు తెలీదు. గంగా నది నాలో కలిపిన తర్వాత నేను ఆ నదినన్నిటినీ తీసుకొని పోయి పొగ రూపంలో వదిలేస్తాను పైకి అని చెప్పాడు సముద్రుడు. అప్పుడు శివుడు మరియు సాధువు పొగ రూపంలో ఉన్న దేవతని పిలిపించి ఇలా అడిగారు, గంగా నది మరియు సముద్రుడు వదిలిన ఆ నీటిని పొగ రూపంలో నువ్వు ఎక్కడికి పంపించేస్తావు ఆ పాపాలన్నీ, ప్రజల పాపాలన్నీ అని అడిగాడు పరమశివుడు సాధువు. అప్పుడు పొగ రూపంలో ఉన్న భగవానుడు ఇలా చెప్పాడు, స్వామి, నేను ఆ పాపాలన్నీ కూడా ఎక్కడికి తీసుకుపోను, ఎవరికి కూడా ఇవ్వను, నేను పొగ రూపంలో మేఘాలకు ఇచ్చేస్తాను అని చెప్పాడు ఆ స్వామి. అప్పుడు పరమశివుడు మరియు సాధువు వెంటనే వెళ్ళి మేఘనాథుణ్ణి ఇలా అడిగారు. ఓ మేఘనాథ, గంగా వదిలిన నీరు సముద్రంలో కలిపేస్తున్నారు. సముద్రుడు మరియు గంగా నది నీటిని మొత్తం కూడా పొగ రూపంలో మేఘాలకు ఇచ్చేస్తున్నారు. మరి ఆ పాపాలన్నిటినీ కూడా నువ్వు ఏం చేస్తున్నావు అని మేఘనాథుణ్ణి శివుడు అడగగా అప్పుడు మేఘనాథుడు ఇలా జవాబు చెప్తాడు. ప్రజల పాపాలన్నీ కూడా నేను ఏమీ చేయలేను, ఎవరికి నేను ఇవ్వను. కానీ వర్షం రూపంలో మాత్రం నేను భూమి మీదకు పంపించేస్తాను స్వామి అని ఇలా శివుణ్ణి చెప్పాడు. వర్షం రూపంలో శివ్ వర్షం రూపంలో అన్నీ కూడా ప్రజలకు పంటల రూపంలో, ఆహారం రూపంలో ప్రజలకు నేను ఇచ్చేస్తాను అని మేఘనాథుడు అనగగా అప్పుడు శివుడు ఆలోచించి ఇలా సాధువుతో అన్నాడు. సాధు, ఇలా చూసావా, ప్రజల పాపాలన్నీ ఎక్కడికి పోవు, తిరిగి వారికే అందుతాయి. ఆహారం రూపంలో వర్షం కారణంగా ఇలా ప్రజలకు ఆడు ప్రజలకు అందుతుంది అని చెప్పాడు శివుడు. ఇప్పుడు సాధువుకు బాగా అర్థమైంది. ప్రజల చేసిన పాప కర్మ పుణ్యాలు అన్నీ కూడా తిరిగి మళ్ళీ ప్రజలకే వస్తాయి అని ఇక్కడ అర్థమైంది. మనము బాగా ఆలోచిస్తే మనము ఎలాంటి పనులైతే చేస్తామో మనకి అలాంటివే కర్మలు దొరుకుతాయి అని అర్థమైంది. తిరిగి మన కర్మలు మనకే వచ్చి చేరుతాయి. ఈ కథ వినడం ద్వారా చాలా మంచి విషయాన్ని తెలుసుకోగలుగుతాము. అలాగే మనము ఆహారం ఇచ్చినప్పుడు ఆహారము ఎలాంటి ఆలోచనలతో అయితే దాన్ని తీసుకుంటామో అలాంటివే మన ఆలోచనలు మన మనస్సుకు కూడా ఉంటాయి అని చెప్పాడు పరమశివుడు. చూసారా కథ ఎంత బాగుందో?
కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.